ఉంది. నాకు సంగతి ఏం చెప్పను, మాగంటి గోపీనాథ్
లోగో పెట్టండి. వెనక తీసుకో.
కొంచెం కింద దించు.
చనిపోయే వరకు మాగంటి గోపీనాథ్ అంటే అందరికీ రెస్పెక్ట్.
ఉమ్. ఉమ్.
ఆయన అట్టాగే బతికాడు.
ఉమ్.
మేము ఎప్పుడూ బయటికి రాలేదు.
ఉమ్.
నేను ఎడ్యుకేటెడ్, మంచి చెడు అన్నీ, నేను ఎప్పుడూ బయటికి రాలేదు,
ఉమ్.
షకీల్ ఇక్కడ
అట్లా ఉన్నాము.
ఉమ్.
అతను చచ్చిపోవటం వాళ్ళు చచ్చిపోవటం కాదు, చావే ఒక మిస్టరీ చేశారు.
ఉమ్. ఉమ్. ఏం జరిగింది చెప్పండి.
అంతా మరి కేటీఆర్ గారి వల్లే జరిగిందని నేను, ఎందుకంటే ఒక హాస్పిటల్లో ఉన్నాడు, చచ్చిపోయాడని కొంతమంది అంటున్నారు.
ఉమ్.
చూడండి ఒకటి తల్లి పంపించలేదు స్టాండర్డ్గా.
ఉమ్. మేము మిమ్మల్ని పంపించలేదా హాస్పిటల్లో ఉన్నప్పుడు? ఉమ్.
ఆ తల్లి అన్న వదిన రాకూడదు లోపలికి,
ఉమ్.
అన్యాయం అనిపిస్తుంది కొద్దిగా వెనక తీసుకోనా, లోగో వస్తలేదు నువ్వు తీస్తున్నావు.
ఎక్కడికి అసలు ఆ ప్రెమిసెస్కి రాకూడదు అని, ఏది ఐయూసీ ప్రెమిసెస్కి రాకూడదు. వస్తే ఏమవుద్ది ఏమవుద్ది తల్లి వస్తే.
ఉమ్.
తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఏమి ట్రీట్మెంట్ జరుగుతుందో వాళ్ళకి చెప్పొద్దు. అసలు జబ్బు చేసిందే నాకు తెలియకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళిందే నాకు తెలియదు.
ఉమ్.
ఎవరో ఆ హాస్పిటల్ తెలిసిన ఆయన ఫోన్ చేసి బాబు వచ్చేసాడు అని పెద్ద బాబు పెద్ద బాబుకి ఏంటి గోపి ఇక్కడ ఉంటాడు అని ఏంటంటే వెళ్తే
ఇందులో వస్తుందా?
ఉమ్.
రానివ్వరే.
ఉమ్. అలాగే ఇప్పుడు కూడా వాళ్ళ కొడుకును కానీ మీరు ఎందుకు చనిపోయినప్పుడు ఎందుకు రాలేదని చెప్పి అయితే అడుగుతున్నారు. భార్య ఎందుకు రాలేదు, కొడుకు ఎందుకు రాలేదు, గోపినాథ్ గారు చనిపోయినప్పుడు ఏ కారణం చేత వాళ్ళు రాలేదని.
వాళ్ళు ఏ కారణం చేత రాలేదు మరి ఈ ఊర్లో ఉన్నదా నన్నే.
ఉమ్. అంటే ఇప్పుడు వాళ్ళ అబ్బాయి చెప్తున్నాడు బెదిరించారు మమ్మల్ని అని చెప్తున్నారు.
కానీ చనిపోయేటప్పుడు కాదయ్యా, చనిపోయేటప్పుడు
వాళ్ళ అబ్బాయి అంటున్నారండి బెదిరించారు మమ్మల్ని, ఆ బెదిరింపుల వల్ల నేను రాలేదు, నేను యుఎస్ లో ఉన్నాను అంటున్నారు.
కావచ్చు, ఐబై యుఎస్లోనే ఉన్నాడు కావచ్చు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నేను ఇంట్లో ఇక్కడ పిల్లడు ఇక్కడ అక్కడ ఉండంగానే ఇంకా చనిపోయాడో లేదో తెలియదు, వెంటిలేటర్లో ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఒక్కసారి చూస్తానంటేనే నన్ను కన్న తల్లిని, ఆడికి అరవై మూడేళ్ళు, నాకు తొంభై రెండేళ్ళు.
ఉమ్.
ఏమ్మా చివరి దశలో ఇటువంటి బాధ వచ్చింది ఏంటి, పిల్లని చూస్తానంటే చూడలేకుండా చేసి మూడు రోజులు మరి వెంటిలేటర్లో అట్టు పెట్టారు.
ఉమ్.
నాకేంటి డాక్టర్స్ రావచ్చమ్మా రావచ్చమ్మా అంటే నాకు తెలియదు కదా, ఆశ అనమాట.
ఉమ్.
వస్తాను అక్కడే పడి ఉన్నా.
ఉమ్.
ఈ కేటీఆర్ గారు ఒకసారి వచ్చారు.
ఉమ్.
వచ్చినప్పుడు అయ్యా నన్ను ఇటు రానివ్వట్లేదు కొంచెం చెప్పాయా అంటే గమ్మున తలుపు మూసుకుని వెళ్ళిపోయాడు. కానీ అయ్యో వస్తాను చూస్తాను ఏంటమ్మా అని మాట కూడా అడగల ఆయన.
ఉమ్.
వచ్చాడు, వచ్చి ఆమెతో మాట్లాడాడు పైకి వెళ్ళి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు వేరే రూమ్లో ఉన్నారు, మాట్లాడి అక్కడ పరిగెత్తారు.
ఉమ్.
ఏంటంటే లిఫ్ట్లో కేటీఆర్ ఉన్నారు, మేము కూడా ఆ లిఫ్ట్లో ఉంటాను.
ఉమ్.
అయ్యో ఈయన చెప్తాను కొంచెం చూడనిస్తాడేమోనని ఆశమ్మ, ఏం చేయడు కన్న తల్లిని కదా ఆశతో పరిగెత్తా.
ఉమ్.
పరిగెడితే ఆగమ్మ లోపలికి వెళ్ళి వస్తాను, లోపలికి వెళ్ళి ఇంకో దారి నుంచి వెళ్ళిపోయాడు.
ఉమ్.
ఇంకో దారి నుంచి వెళ్తున్నాడని అసలు విషయం చెబుదామని పరిగెత్తా.
ఉమ్.
పడ్డే పడదాను ఈ వయసులో పరిగెత్తా.
ఉమ్.
పరిగెత్తే గమనం తలుపు మూసేసుకున్నాడు, వెళ్ళిపోయాడు.
ఉమ్.
అయ్యో ఒక మాట అయ్యా, ఒక మాట అయ్యా బాబు, ఒక్క మాట అయ్యా
ఉమ్.
వచ్చారు. మరి ఆయన వచ్చే వరకు ఈ చనిపోయిన బాడీని ఎందుకు కట్టి పెట్టారా అన్నది ఆయనకే తెలియాలి. ఆయన వచ్చిన తర్వాత ఎందుకు డిక్లేర్ చేశారా అని ఆయనకి తెలియాలి, నాకు తెలియదు కదా.
ఉమ్. ఉమ్.
ఈ కేటీఆర్ సమాధానం చెప్పాల్సిన విషయం.
ఉమ్. అసలు ఎప్పుడు చనిపోయారు అన్నది క్లారిటీ లేదు.